జస్ట్ ఇమాజిన్, ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి అంతే. ఒకవేళ చైనా కానీ వాళ్ళ న్యూక్లియర్ మిసైల్ అనేది ఇండియా మీదకి పంపిస్తే ఏం జరుగుతుంది? మనం దాన్ని ఆపగలమా? ఆపే సామర్థ్యం మన దగ్గర ఉందా? ఒకవేళ ఆపలేకపోతే ఏం జరుగుతుంది? ముందుగా ఒకటి తెలుసుకోవాలి, న్యూక్లియర్ మిసైల్ అనేది సౌండ్ కంటే కూడా చాలా వేగంగా వెళ్తుంది. అంటే అది మన కంటికి కూడా కనపడదు. వాడు న్యూక్లియర్ లాంచ్ చేయగానే మనం ఏమి ఖాళీ కూర్చోం. మన దగ్గర కూడా చాలా పవర్ఫుల్ రాడార్స్ ఉన్నాయి. ఇవి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆకాశాన్ని గాలిస్తూ ఉంటాయి. సో అక్కడ న్యూక్లియర్ మిసైల్ గాల్లోకి లేవగానే ఇక్కడ మన మిలిటరీ బేసెస్ లో డేంజర్ అలర్ట్ అనేది మోగుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఆపగలమా? ఖచ్చితంగా ఆపగలం. ఎందుకంటే మన దగ్గర మూడు రకాల డిఫెన్స్ సిస్టమ్ ఉంది. అందులో మొదటిది వచ్చేసి ఎస్ ఫోర్ హండ్రెడ్. దీని గురించి మీకు స్పెషల్ గా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ లో మీరందరూ దీని పనితనం చూశారు. బికారిస్తాన్ ఎలా కొట్టిందో, చీచి బికారిస్తాన్ కాదు లపాకిస్తాన్, ఓ కాదు పాకిస్తాన్. దీంతో పాటు మన దగ్గర ఇంకో డిఫెన్స్ సిస్టమ్ ఉంది, అదే పృథ్వీ ఎయిర్ డిఫెన్స్. ఇది మన ఇండియా సొంతంగా తయారు చేసుకుంది. ఇది అంతరిక్షం అంటే స్పేస్ లోకి వెళ్లి మరి అక్కడే శత్రు మిజైల్ ని ఢీకొట్టగలుగుతుంది. ఇంకా మూడోది వచ్చేసి అడ్వాన్స్ ఎయిర్ డిఫెన్స్. ఒకవేళ మిజైల్ గానీ కిందకు వచ్చేస్తే ఇది తక్కువ ఎత్తులోనే దాన్ని పేల్చేస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే అవతల నుండి వచ్చే బుల్లెట్ ని మన బుల్లెట్ తో కొట్టడమే. ఇప్పుడు మీ అందరికి ఒక కొత్త డౌట్ వచ్చి ఉండొచ్చు, అంటే వాడు ఒకేసారి ఒక ఫార్టీ ఫిఫ్టీ వదిలితే అప్పుడు ఏం చేస్తామని. మేబీ ఒకటైనా కూడా తగలొచ్చు కదా మన సిటీ మీద, తగులితే ఎంత భయంకరంగా ఉంటుందని. తగలగానే ముందు బ్లాస్ట్ అవుతుంది. బాంబు పడిన కొన్ని కిలోమీటర్ల వరకు బిల్డింగ్స్ అన్ని బూడిదైపోతాయి. క్షణాల్లో లక్షల మంది ప్రాణాలు కోల్పోతారు. దాని తర్వాత వేడి, సూర్యుడి నుండి వచ్చే వేడి కంటే చాలా భయంకరంగా ఉంటుంది ఆ వేడి. దాని తర్వాత రేడియేషన్, ఇది అన్నిటికంటే చాలా ప్రమాదం. బాంబు పేలిన తర్వాత గాలి, నీరు అన్ని పాయిజన్ అయిపోతాయి. దీనివల్ల క్యాన్సర్ లాంటి రోగాలు వస్తాయి. మనకు పుట్టబోయే పిల్లలు కూడా హ్యాండిక్యాప్డ్ గా పుడతారు. ఇలా జరిగితే మనం ఏమైనా చేతులు ముడుచుకొని కూర్చుంటామా? అస్సలు కూర్చోం. మన దగ్గర ఒక పాలసీ ఉంది, అదేంటంటే మేము ముందుగా అణుబాంబు వెయ్యము, నో ఫస్ట్ యూస్. కానీ మా మీద వేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టము. వెంటనే మన దగ్గర ఉన్న అగ్ని ఫైవ్ మిసైల్ అనేది చైనాలోని బీజింగ్ లాంటి పెద్ద పెద్ద సిటీని టార్గెట్ చేస్తాయి. అంతేకాదు సముద్రం లోపల దాక్కున్న ఐఎన్ఎస్ అరిహంత్ ఈ సబ్మెరీన్ ద్వారా కూడా మనం తిరిగి అటాక్ చేయగలం. దీనివల్ల ఏమన్నా ఉంటుందా అంటే ఏమీ ఉండదు. రెండు దేశాలు పూర్తిగా నష్టపోతాయి. ఇది చైనాకు కూడా తెలుసు. అందుకే వాడు ఎప్పుడు అంత ఫూలిష్ గా మన మీద న్యూక్లియర్ అటాక్ అనేది చేయదు. మరి పాకిస్తాన్ అటాక్ చేస్తే ఏమవుతుంది అంటే వాడికి అంత సీన్ లేదు. ఒకవేళ వాడు అటాక్ చేసినా కూడా అది వన్ ఎయిటీ డిగ్రీస్ లో తిరిగి వాడి మీదే పడుతుంది.